ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజుటి మన యొక్క అంశము Daniel who was delivered from the lions mouth, సింహముల నోట నుండి విడిపించబడిన దానియేలు. ఈ టైటిల్ లేక ఈ అంశం చదవగానే ఆశ్చర్యం కలిగించేటటువంటి సంఘటనగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే భూమి మీద ఉన్న జంతువులలో ఈ యొక్క సింహం అనేటటువంటిది బలమైంది, చాలా క్రూరమైనటువంటి జంతువు. అటువంటి జంతువు లేక సింహముల నోట నుండి దానియేలు తప్పించబడ్డాడంటే అది కేవలం దేవుని యొక్క మహాకృప మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయంలో మనము ఈ మాటలు గమనించేటప్పుడు రాజు ఆ దేశము మీద ముగ్గురు ప్రధానమంత్రులను నియమించటం జరిగింది. ఆ ముగ్గురు ప్రధానమంత్రులలో దానియేలు శ్రేష్టమైనటువంటి బుద్ధి గలవాడు అని మూడవ వచనంలో రాయబడి ఉంది. ఎప్పుడైతే ఆ ముగ్గురులో దానియేలు ఒక ప్రత్యేకమైనటువంటి గుణలక్షణం కలిగినటువంటి వ్యక్తిగా రాజు ఎప్పుడైతే గమనించాడో మిగిలినటువంటి వారికి అది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎలాగైనా దానియేలులో ఒక లోపము లేక ఏదైనా ఒక పొరపాటు కనిపెట్టి ఈ యొక్క సాక్ష్యము లేక ఈ మంచి మాట లేకుండా తనను ఎలాగైనా తప్పు మార్గంలో లేక తప్పు పట్టాలన్న ఆలోచన కలిగి ఉన్నారు. అలా ఎంత ప్రయత్నించినా దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారు. అందుకు ఆ మనుష్యులు రాజు దగ్గరికి వెళ్ళి ఒక చట్టాన్ని అమలు చేయమని చెప్తారు. అదేంటంటే ఏడవ వచనంలో రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజుకు ఖండితమైన చట్టము స్థిరపరచి దానిని శాసనముగా చాటింపు చేయనట్లు యోచన చేసిరి. ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడను ఏ మనవి చేయకూడదని, అలా చేసినటువంటి వ్యక్తికి సింహముల గుహలో, సింహముల బోన్లో పడవేయబడును అనేటటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చారు. అలా చట్టాన్ని తీసుకురాగా దానియేలు మాత్రం యథావిధిగా మరి తన యొక్క కిటికీలను తెరచి, తనుంటున్న గది కిటికీలను తెరచి యెరూషలేము వైపు చూస్తూ ఆయన ప్రార్థన చేయటం జరిగింది. కాబట్టి ఆ చేసినటువంటిది తప్పుగా భావించి ఆయనను బంధించి ఆయనను సింహముల యొక్క బోనులో వేశారు. సింహము కాదండి, సింహముల బోను. ఎందుకంటే పదహారో వచనంలో అంతట రాజు ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. సింహముల యొక్క గుహలో ఎన్ని సింహాలున్నాయో మనకైతే తెలియదు, కానీ పడద్రోయగా ఇక రాజు అనుకున్నాడు, ఇతడు చనిపోతాడేమో అని ఆలోచించాడు. అయితే అద్భుతం ఏమిటంటే ఈయనను ఆ యొక్క సింహముల గుహలోనికి త్రోసివేయబడినటువంటి వారిని అందరిని సింహాలు ఎముకలతో సహా తినివేశాయి. కానీ ఈ దానియేలును మాత్రము దేవుడు అద్భుత రీతిగా ఆ సింహముల కుయుక్తి నుండి, సింహముల యొక్క నోట నుండి దేవుడు అద్భుత రీతిగా తప్పించాడు. కారణం ఏమిటంటే దానియేలు నమ్మినటువంటి దేవుడు ఎటువంటి కఠినమైనటువంటి శిక్ష అయినా తప్పకుండా మన దేవుడు విడిపించి నడిపించి కాపాడేటటువంటి దేవుడు. సింహములు ఎన్ని ఉన్నా, అది గుహ కానీ ఎటువంటి పరిస్థితి అయినా ప్రియ దేవుని బిడ్డలారా, తనపైన ఆధారపడినటువంటి బిడ్డలను, తనను నమ్మినటువంటి బిడ్డలను ఆయన ఎన్నడూ కూడాను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాడు. ఇరవై ఏడో వచనంలో ఆయన విడిపించువాడు రక్షించువాడయుండి పరమందును భూమి మీదను సూచక్రియను ఆశ్చర్యకార్యములు చేయువాడు ఆయనే, సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అనేటటువంటి ఒక శాసనాన్ని వ్రాయించి పెట్టారు. ప్రియా దేవుని బిడ్డలారా, దానియేలు కంటే కఠినమైన సమస్యలు మనం ఒక్కొక్కసారి ఎదుర్కొంటూ వస్తూ ఉంటాం. అంటే సింహముల బోన్లో వేయబడేటటువంటి సమస్య కాకపోయినా ఈ యొక్క పరుగు ప్రయాణంలో, విశ్వాస జీవితంలో, ఈ లోకంలో మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటి నుండి మనం తప్పించబడాలన్నా, ప్రమాదం నుండి తప్పించబడాలన్నా దేవునిపైననే ఆధారపడాలి. దానియేలు వారు ఎంత చట్టాన్ని తీసుకుని వచ్చినా దేవుని సన్నిధిలో ప్రార్థించటం మాత్రం అతడు మానలేదు. ఎటువంటి కఠినమైన శిక్ష విధిస్తామని ముందుగా ప్రకటించినా కూడాను దావీదు దానియేలు మాత్రం వెనకంజ వేసినవాడు కాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం నలభై మూడు రెండవ వచనంలో చూస్తే, నీవు జలములో పడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో పడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు అవి కాలిపోవు, నిన్ను కాల్చజాలవు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నీవుంటున్న ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ సమస్యతో ఉన్నా, ఏ కష్టంతో ఉన్నా, ఏ బాధతో ఉన్నా, ఎటువంటి క్లిష్టమైన కష్టమైన సమస్యను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నా, నీవు నమ్మిన దేవుడు మాత్రం నిన్ను తప్పకుండా తప్పించి రక్షించి కాపాడేటటువంటి దేవుడై ఉన్నాడు. అధైర్యపడకు, ధైర్యంగా ప్రభులో ముందుకు సాగిపో. అలా ఉండునట్లు ప్రభు తన కృపను మనందరి మీద చూపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.